హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. అందరు అన్నం తిన్నారా? నేనైతే కూడా తిన్నా. ట్యాబ్లెట్లు అయితే వేసుకుంటున్నా. ఎందుకంటే ట్యాబ్లెట్ వాడినంతసేపే కొంచెం మంచిగా అనిపిస్తుంది. ట్యాబ్లెట్ మా వాడి అయిపోయినాక మళ్ళా కొద్దిసేపటికి ఏదో ఒక నొప్పి అనిపిస్తుంది. సో నేనైతే ఇగో ట్యాబ్లెట్లు అయితే వేసుకుంటున్నా ఫ్రెండ్స్. చూడండి, నాకైతే నా పిల్లలు కడుపులో ఉన్నప్పుడు కూడా ఇన్ని ఇన్ని ట్యాబ్లెట్లు అయితే ఎప్పుడు వేసుకోలేదు నేను. సో ఎప్పుడు వేసుకుంటానా, ఏం చేద్దాం, తప్పనిసరి పరిస్థితుల్లో వేసుకోవాలి. మనం భూమి మీద బతికుండాలంటే ఈ ట్యాబ్లెట్ అన్నీ వాడాలి, వాడితేనే బతుకుతాం. వచ్చిన రోగం నయం కావాలంటే డాక్టర్లు రాసిచ్చిన ట్యాబ్లెట్లు, సిరప్లు అన్నీ తాగాలి, వేసుకోవాలి. చూడండి, పెద్ద పెద్ద డబ్బాలు, పెద్ద పెద్ద సిరప్లు, బాక్సుకు బాక్సుకు ట్యాబ్లెట్లు వేసుకుంటున్నా. కానీ ఇవాళ నుండి ఓ ఇరవై రోజులు అయింది కావచ్చు ఈ ట్యాబ్లెట్లు అవన్నీ, ఇరవై రోజులు పైనే అవుతుంది. ఇవన్నీ వాడినా కానీ ఎంత చేసినా కానీ ఇంత కూడా అసలు ఏం అనిపిస్తలేదు. ఏం చేయాలో ఏమో ఏం అర్థం కావట్లే. ఇంకా కొన్ని ట్యాబ్లెట్ అయితే ఒక కవర్లో, ఇంకో కవర్లు ఉన్నాయి. కానీ మొత్తం స్కానింగ్ తీపిచ్చినాం, అన్నీ ఎక్స్రేలు, ఎంఆర్ఐ స్కానింగ్, పెద్ద స్కానింగ్ అన్నీ తీపిచ్చినాం. కానీ ఏది రావట్లేదు. అన్నీ నార్మల్ నార్మల్ అనే వస్తుంది. నార్మల్ నార్మల్ వచ్చినాక ఇవన్నీ ట్యాబ్లెట్ వేసుకోవడమా అని నేను అనుకుంటాను. అయితే ఈ కడుపులో అయితే మొత్తం పేగులు వాసినాయన్నమాట. వాసి మొత్తం నీరు వచ్చేసింది. అందుకని ఈ ట్యాబ్లెట్లు తక్కువైతే తక్కువ అవుతాయి, లేకపోతే లేదు. ఏదో వాళ్ళు ఇచ్చినందుకు మనం వేసుకోవాలి. మనం బతకాలంటే ఇవి వేసుకోవాలి, వాడితేనే బతుకుతాం. మన పిల్లల మంచిగా ఉండాలంటే ఇవి ట్యాబ్లెట్లు అన్నీ వేసుకోవాలి. చిన్నప్పటి నుండి నాకు పిల్లలు కడుపులో ఉన్నా కూడా ఇన్ని ఇన్ని ట్యాబ్లెట్లు ఎప్పుడు వేసుకోలేదు నేను.
బంధిస్తుందో ఈ ప్రేమ ఏమది.
అలానే ఇంకా నాకు పిల్లలు కడుపులో ఉన్నప్పుడు కూడా ఇన్ని ఫ్రూట్స్లు ఇవన్నీ మంచి మంచి ఐటమ్స్లు ఎప్పుడు తెచ్చిపెట్టలే. కానీ ఎప్పుడైతే నా ప్రాణాల మీద మీదకి ఎప్పుడు వచ్చిందో అప్పటి నుండి ఏ ఫ్రూట్స్ అంటే అన్ని ఫ్రూట్స్లు మంచిగా ఎంత కూడా కదలకుండా మంచిగా చూసుకుంటాండు బావ అయితే.
ఇంకా వంగి పని చేయకూడదంటే ఇట్లనే కూర్చోబెట్టి అన్నం పెట్టడము, పాలు వేడి చేసి ఇవ్వడము, అన్నీ చేస్తున్నాడు. ఇప్పుడైతే బావ అయితే పత్తి తీపిస్తున్నాడు. ఎందుకంటే పత్తి తీయడానికి ఎవ్వరు రావట్లేరు, అత్తమ్మ బావ ఇద్దరే తీస్తున్నారు. ఇంకా నేను పత్తి తీయడానికి పోదామంటే ఇంకా లక్షలు రెండు లక్షల కట్టలు ఇంట్లో తెచ్చి పెట్టుకొని పత్తి తీయడానికి రా అని చెప్తాండు బావ. కొంతమంది బాధలనేమో కన్నీరు రూపంలో చూపిస్తారు. నేను అలా కాదు, నా బాధ ఏందో నా గుండెకి తెలుసు, నాకు తెలుసు. నేను అలా కన్నీరు రూపంలో చూపించలేను, నేను చూపించను కూడా.
ఊరుకో హృదయమా ఉప్పెనై రాకుమా.
ఎందుకంటే అవి కన్నీరు వెనక కళ్ళ వెనకనే ఉండాలి కానీ కన్నీరు దాటి రావద్దు, అవి గుండెల్లోనే ఉండాలని నేను అట్లనే బాధ అన్నప్పుడు కొన్ని కొన్నిసార్లు వస్తుంది, అది ఎంత ఆపినా ఆగదు ఆ దుఃఖం. కానీ ఆపుకోవాలి, ఆపుకోవడమే మంచిది. ఎందుకు మనం బాధపడుతామని మన కన్నీళ్ళు చూస్తేనే అర్థమవుతుందా? బాధపడేటోళ్ళు ఎప్పుడైనా బాధపడతారు. మన బాధ తెలవాలంటే కన్నీళ్ళు చూపించాలా? అలా చూపించకూడదు కదా. అందుకని నేను ఎప్పుడు బాధపడను, ఎప్పుడు బాధపడ్డా కూడా నేను బయటికి తెలియనియను. అలాంటి మనిషి నేను, పిచ్చిదాన్న నేను. ఈ ట్యాబ్లెట్ అయితే వేసుకోవాలి ఇప్పుడు మధ్యాహ్నం. అన్నీ వేసుకున్నా కానీ ఏం తక్కువ కావట్లేదు అన్నట్టు అనిపిస్తుంది. ఇంకా ఇవి మొత్తం అయిపోయినాక మళ్ళీ పోవాలి. మళ్ళా అట్లనే కొంచెం నొప్పి ఉంది, నొప్పి వస్తుంది అట్లనే. ఇక ఈ ట్యాబ్లెట్లు అయిపోయినాక మళ్ళీ పోవాలి. ఏం చేస్తాం చెప్పండి. కొంతమంది ఏం చేస్తారంటే భార్యాభర్తలు మంచిగా కలిసి ఉండి మంచిగా వాళ్ళ పని ఏదో వాళ్ళు కష్టపడి పనిచేస్తూ ఉంటే కొంతమంది కళ్ళేమో వరువు, అసలు వాళ్ళ కళ్ళ మట్టి పోసుకొని ఉంటే మంచిగా ఉండు. ఒకరి మీద కళ్ళు తీయడం ఎందుకు? ఎవరు కష్టం చేసి వాళ్ళు బతుకుతున్నారు. ఒకరి మీద కళ్ళు తీస్తే నీకేమొస్తుంది, నాకేమొస్తుంది? ఎవరు బతుకు వాళ్ళు బతుకుతున్నప్పుడు వాళ్ళ బతికేదో వాళ్ళు బతుకుతున్నారు అని అనుకోవాలి. కానీ వాళ్ళు మంచిగా కష్టపడి పని చేస్తున్నారు, వాళ్ళిద్దరు మంచిగా ఉంటారు, ఎప్పుడు గొడవ పెట్టుకోరు, ఎప్పుడు లొల్లి చేసుకోరు, వాళ్ళు ఎప్పుడు ఆగం కాలేదు అని అట్లా కన్నీరు పెట్టుకోవడం ఎందుకు? ఎవరి సంతోషం వాళ్ళు, బాధ వచ్చినా దుఃఖం వచ్చినా ఇక మనం మనలోనే ఉంటుంది. కానీ అందరికీ చెప్పుకోవాలా? చెప్పుకునే చెప్పుకుంటే వాళ్ళేం తీరుస్తారా? ఎవరు తీరవరు కదా. మన పని ఏదో మనం చేసుకొని మన కష్టం ఏదో మనం చేస్తేనే కదా మన మన బాధ ఉన్నా కష్టం ఉన్నా తీరిపోయేది. కొంతమంది కళ్ళైతే మంచిగా పని చేసినా కష్టపడి పని చేసినా బా వాళ్ళు మంచిగా కష్టపడి పని చేస్తున్నారు. వాళ్ళిద్దరూ భార్యాభర్తలు మస్తు మంచిగా ఉంటారు, ఇద్దరు కలిసిమెలిసి ఉంటారు. వాళ్ళు వాళ్ళకు ఎట్లాగైనా విడగొట్టాలని కొంతమందికి కళ్ళ కుట్ర ఉంటుంది. అట్లా పెట్టుకోకూడదు. మాకు విడదీస్తే మీకేం వస్తుంది? మీకేం రాదు కదా.
అట్లా ఉంటుంది కొంతమందికి. ఇప్పుడు అట్లా ఉండొద్దు. భార్యాభర్తలు మంచిగా కలిసిమెలిసి ఉన్నప్పుడే ఉండొద్దు. ఏం చేయాలంటే అప్పుడప్పుడు అందరి ముందు లొల్లి చేసుకున్నట్టు ఉండాలి. ఎందుకంటే కొంతమంది కళ్ళు మంచిగా ఉంటే ఓర్వట్లేవు. అట్లా ఉంటేనే మంచిది. ఇంట్లో మంచిగా ఉన్నా బయట నలుగురిలో గొడవ పడుతున్నట్టు అట్లా ఉంటేనే మనమేమో బజార్ పాలైనట్టు అందరూ మనకు లొల్లి పెడుతున్నారు కదా అందరూ అనుకునేటట్టు ఉంటే వాళ్ళ కళ్ళు చల్లబడతాయి. కొంతమంది భార్యాభర్తలు సంతోషంగా ఉంటే ఓర్వకపోవడం ఏందవ్వా? అంత ఓర్వకపోతే మరి కళ్ళెందుకు? అందరి మీద కన్ను దిష్టి వేయడం కన్నా మరి నీ నీ సంసారం ఏదో నువ్వు చక్కదిద్దుకుంటే అయిపోతుంది కదా. ఒకరి సంసారంలో నిప్పు పోయడం ఎందుకు అవసరమా? వాళ్ళు ఎట్లనో బతుకుతున్నారు, బతక బతకనీయాలే. వాళ్ళు కష్టం చేసి వాళ్ళు బతుకుతున్నారు. నీ దగ్గర అయితే ఏం రూపాయి కూడా అడగడానికి వస్తలేరు కదా. అట్లా ఇక అందరి భవిష్యత్తుని ఇట్లా నాశనం చేసుకుంటూ పోతే మీకేం మిగులుతుందో నాకైతే అర్థం కాదు. కానీ ఏం చేస్తాం, చివరికి ఈ ట్యాబ్లెట్లుగా నాకు గతి అయిపోయింది. సిరప్ కూడా అయిపోవడానికి వచ్చినాయి, కొంచెమే ఉంది. రెండు పూటలంతా వస్తుందో రాదో. ఏం చేస్తాం చెప్పండి. కొందరు కళ్ళు అస్సలు ఓర్వట్లేవు మాకైతే. ఇక ఎక్కడైనా పోయి ఊరి విడిచిపెట్టి ఎక్కడైనా వెళ్ళిపోవాలి. ఒక్కటి కాదు రెండు కాదు, లక్ష రూపాయలు అంటే చెట్లకు కాసినట్టున్నాయి అవి. మస్తు ఎంత కష్టపడితే ఆ లక్ష రూపాయలు వస్తాయి. అన్ని లక్షలు పోయినాయి. ఆ లక్ష రూపాయలు ఉంటే మంచిగా ఉండు, కానీ ఆ లక్ష రూపాయలు పోయినాయి. అవి పోయినా పర్వాలేదు, ఏదో ఒక విధంగా సంపాదించుకుంటాం అనుకునే. కానీ ఇప్పుడు అంతా ఇప్పుడు లేవలేని పరిస్థితి, పని చేయలేని పరిస్థితి నాది. ఏ పని చేసినా ఏదో ఒకటి నొప్పి. ఇప్పుడు అన్నీ ఒక్క మా బావనే చేసి పెట్టాలంటే ఏం చేసి పెడతారు చెప్పండి. అన్నీ ఇంట్లో పని చూసుకోవాలి, బయట పని చూసుకోవాలి, పిల్లలను చూసుకోవాలి, నన్ను చూసుకోవాలంటే ఒక్కడే ఏం చేస్తాడు? ఇద్దరిద్దరు పని చేస్తేనే ఒక రూపాయి కూడా మిగలట్లేదు. అలాంటిది ఒక్క బావనే నాకు మొత్తం చేసి పెట్టాలంటే ఒక్కరే చేస్తే ఏం మిగులుతుంది చెప్పండి. పిల్లలకు ఎలా చదువు చదివించుకోవాలి, ఇల్లు ఎట్లా గడుస్తుంది, ఇదంతా ఏందని ఆగం ఆగం అని ఒక్కొక్కసారి మస్తు బాధ అనిపిస్తుంది. ఎందుకు అయిపోయిందిరా నా జ జీవితం ఇట్లా, నాకే ఏ ఎప్పుడై.